ఓం అగ్నిగర్వచిదే నమః. ఓం ఇంద్రశ్రీప్రదాయ నమః. ఓం వాణిబలప్రదాయ నమః. ఓం మహాగణాధిపతయే నమో నమః. నానావిధ పరిమళ పుష్పాంజలీయం సమర్పయామి. అందరూ చెప్పండి నమో నమః.
మహాపతయే నమో నమః.
నానావిధ పరిమళ పుష్ప పూజాం సమర్పయామి.
నానావిధ పరిమళ పుష్పపూజ సమర్పయామి.
ధూపం అగరబత్తులు వెలిగించండి. ఓం వనస్పత్యుద్భవే దివ్యైర్నానాగంధైః సంయుతః ఆగ్రేయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. వేదాదివర్ణ సంభూతం నాదరూపనిరామయం అజ్ఞాతిమిరస్యార్కం ఘంటాయచ్చామి దేవాయ పరమాత్మనే త్రాహి మాం నరకాద్ ఘోరాత్ దివ్య జ్యోతిర్నమోస్తుతే. మహాగణపతయే నమః. సాక్షాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ, బ్రహ్మణే నమః. మూడు సార్లుగా స్వామి దగ్గర నీళ్లు చల్లండి. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. అమృతాభిధానమసి ఉత్తరాభోజనం సమర్పయామి. హస్తం పాదం ప్రక్షాళయామి. ముఖ ప్రక్షాళనం సమర్పయామి.
అమ్మా అమ్మా అమ్మా
కర్పూర దివ్య నీరాజనం అవధారయ. ఓం నతేతరాతిభీకరం నవోతి తార్కభాస్వరం నమత్సురారి నిర్జరం నతాతికాపదుర్ధరం సురేశ్వరం నిధీశ్వరం గజేశ్వరం గణేశ్వరం మహేశ్వరం తమాశ్రయే పరా నీరాజనం సందర్శితలు తీసుకోండి. దాదా త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్యభావేన. అందరూ చెప్పండి, రక్ష రక్ష గణాధిప విఘ్నేశ్ పాహి మాం రక్ష మాం పాహి మాం.
రక్ష రక్ష గణాధిప శంభో పాహి రక్ష మాం.
స్వామివారి పైన అక్షతలు సమర్పించండి. వేదోక్త సువర్ణ దివ్య మంత్ర పుష్పాత్మ ప్రదక్షిణత్రయ నమస్కార క్షతకు సమాంజలీయం సమర్పయామి. అక్షతలు నీళ్లు వదిలిపెట్టండి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం గణాధిప యత్పూజితం మయా దేవ వరదా భవంతు. మహాగణపతి పాదప్రసాదం శిరసా నిధారయే. ప్రతిష్టతి మహాగణపతి దేవత దివ్య లేదా సరస్వతీ దేవ్యే నమః అంటూ కుంకుమార్చన చేయండి. ఓం కరోమి. కుంకుమంతా కూడా సమర్పించండి.